ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. అందులో భాగంగానే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఈ వీడియోలో మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. వయసు, అర్హతలు, జీతము, సిలబస్, ఎంపిక విధానము ఫుల్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఎండ్ వరకు చూడండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసామంటే High Court of Andhra Pradesh at Amaravati direct recruitment to the post of record assistant. So మనకి రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి శాలరీ చూసుకుంటే twenty three thousand one twenty rupees to seventy four thousand seven seventy rupees వరకు మీకు పే స్కేల్ అయితే ఉంటుంది. అంటే మీకు బేసిక్ పే స్టార్టింగ్లోనే ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలతో స్టార్ట్ అవుతుంది. సో ఈ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి మే పదమూడవ తేదీ నుంచి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. వచ్చే నెల రెండవ తేదీ వరకు అయితే ఇచ్చున్నారు అప్లికేషన్ పెట్టుకోవడానికి. ఇక పోస్టుల వివరాలు చూసుకుంటే ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి నాలుగు పోస్టులు ఉన్నాయి ఓసీ వాళ్ళకి. ఇందులో ఒక పోస్టు ఉమెన్కి కేటాయించారు. నెక్స్ట్ కృష్ణా జిల్లా చూసుకుంటే పది పోస్టులు ఉన్నాయండి. ఓసీలో ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో ఒకటి, B C A, B C C, S C group one, S C group టూకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చున్నారు. నెక్స్ట్ శ్రీకాకుళం చూసుకుంటే ఏడు పోస్టులు ఉన్నాయి. వైఎస్ఆర్ కడప వచ్చేసి మూడు పోస్టులు ఉన్నాయి. ఈ మూడిట్లో రెండు వచ్చేసి ఓసీకి ఇచ్చారు, అందులో మళ్ళీ ఒకటి ఉమెన్కి కేటాయించారు. ఎస్సీ గ్రూప్ వన్కి సంబంధించి ఒక పోస్ట్ ఇచ్చున్నారు. ఈ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి అప్లికేషన్ పెట్టుకోవడానికి ఉండాల్సినటువంటి విద్యా అర్హత ఇంటర్మీడియట్. ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నారో వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్ పెట్టుకోవడానికి అభ్యర్థికి ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ చూసుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ఫార్టీ టూ ఇయర్స్ ఉండాలి. ఫార్టీ టూకున్న పైన ఉన్న వాళ్ళు అప్లై చేసుకోలేరా అంటే చేసుకోవచ్చు, ఏజ్లో రిలాక్సేషన్ ఉంటే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్లో రిలాక్సేషన్ ఇచ్చున్నారు నోటిఫికేషన్లో. అంటే forty two plus five forty seven years వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిజేబిలిటీ వాళ్ళైతే మాత్రం ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, సో ఎంపిక విధానం వచ్చేసి మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది.
ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఈ ఎయిటీ క్వశ్చన్స్లో ఫార్టీ క్వశ్చన్స్ అనేవి జీకే నుంచి అడుగుతారు. ఇంకొక ఫార్టీ క్వశ్చన్స్ అనేవి జనరల్ ఇంగ్లీష్ నుంచి అడుగుతారు. ఒక క్వశ్చన్కి ఒక మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నెగిటివ్ మార్కింగ్ అయితే లేదండి. ఇక్కడ మనకి ఎక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు నెగిటివ్ మార్కింగ్ ఉన్నట్లు. మీకు క్వశ్చన్ పేపర్ కూడా English and Hindi English and Telugu లాంగ్వేజ్లో అయితే రావడం జరుగుతుంది. ఓకే, సిలబస్ చూడండి. జనరల్ నాలెడ్జ్ నుంచి ఈ టాపిక్స్ నుంచి అడుగుతారు. Indian art, culture, dance and music, Indian history, Indian national movement, ఇలా ఇక్కడ ఏదైతే ఇచ్చున్నారో ఈ టాపిక్స్ నుంచి అడుగుతారు. జనరల్ ఇంగ్లీష్ నుంచి కాంప్రహెన్షన్ ఉంటుంది. అంటే ఒక ప్యాసేజ్ ఇస్తారు, ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు. వన్ వర్డ్ సబ్స్టిట్యూషను, సినానియమ్స్, ఇంకా ఇంగ్లీష్లో ఏవైతే ఇక్కడ మనకి నోటిఫికేషన్లో ఇచ్చారో ఈ టాపిక్స్ నుంచి అయితే అడగడం జరుగుతుంది. ఓకేనా? మినిమం మీకు ఓసీ క్యాండిడేట్స్ అయితే మీరు ఫార్టీ పర్సెంట్ రావాలి. ఓకేనా? ఓసీకి ఈడబ్ల్యూఎస్ అయితే ఫార్టీ పర్సెంట్ వస్తే మీరు క్వాలిఫై అయినట్లు. బీసీ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఎస్సీ, ఎస్టీ, పీహెచ్ క్యాండిడేట్స్ అయితే థర్టీ పర్సెంట్ రావాలి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఈ ఎగ్జామ్లో. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఓసీకి, బీసీకి, ఈడబ్ల్యూఎస్కి ఎనిమిది వందల రూపాయలు పెట్టారు. ఎస్సీ, ఎస్టీ, పీహెచ్ క్యాండిడేట్స్కి ఫోర్ హండ్రెడ్ రూపీస్, నాలుగు వందల రూపాయలు అయితే పెట్టడం జరిగింది. మీరు కానీ ఒక పోస్ట్ కన్నా ఎక్కువ పోస్టులకి పెట్టుకోవాలంటే ప్రతి పోస్టుకి సపరేట్ సపరేట్గా అమౌంట్ అనేది పే చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి మనకి రికార్డ్ అసిస్టెంట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్. సో ఇంకా వేరే పోస్టులు కూడా ఉన్నాయి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి విడుదలైనవి. ఆల్రెడీ రెండు నోటిఫికేషన్స్ గురించి చెప్పాను. ఓకేనా? మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఈ నెల పదమూడవ తేదీ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. వచ్చే నెల రెండవ తేదీ వరకు ఆన్లైన్ మోడ్లోనే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు నోటిఫికేషన్, అప్లై చేసుకునే వెబ్సైట్ లింక్ రెండు ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక జాబ్ నోటిఫికేషన్తో కలుస్తాను. Thank you.